వాళ్ళు ఏంటంటే ఒక ఒక్కరే మేజర్, ఆయన పేరు పిల్లా జైదీప్, ముగ్గురు మైనర్స్. ఆ యాక్షన్ అనేటటువంటిది ఎంత ఫాస్ట్గా ఉంటుందంటే అసలు నిజంగా అంటే cp సార్ తాలూకా మీరు కూడా చూస్తున్నారు, నైట్లు కూడా సారు ప్రతిదీ విజిట్ చేస్తున్నారు. అటు బీచ్ రోడ్స్ అయితేనేంటి, ఇటు పోలీస్ స్టేషన్స్ అయితేనేంటి, అదరు ఏరియాస్ ఎక్కడ అసలు క్రైమ్ ఎక్కడ జరుగుతుంది, పాయింట్స్ ఏంటి అనేది ఇమీడియట్గా సార్కే సెల్ ఫోన్కే వాట్సాప్ మెసేజ్లు వెళ్ళిపోతున్నాయి. సో మా అందరినీ కూడా అలర్ట్ చేసి కన్సర్న్ వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడము, ఇమీడియట్గా ట్రేస్ చేయడం అనేటటువంటిది చాలా క్విక్గా జరుగుతుంది అనమాట. సో ఇదంతా గమనించాల్సినటువంటి విషయం ఇది. అండ్ మద్దిలపాలెం ఏరియా వాళ్ళు, నక్కవానిపాలెం ఏరియాకి చెందిన వాళ్ళు. మెయిన్ ఏంటంటే చెడు వ్యసనాలకి లోనయ్యి డబ్బులు చాలక ఇలా రోడ్ల మీద వెళ్ళేటటువంటి ఎవరు దొరికితే వాళ్ళ దగ్గర సెల్ ఫోన్లు లాక్కోవడము, బెదిరించడము, అలాగే క్యాష్ అది కూడా లాక్కోవడం చేస్తున్నారు. సో cp గారి ఆదేశాల మేరకు ఇమీడియట్గా మా టీం అంతా కూడా, క్రైమ్ టీం అంతా కూడా రెస్పాండ్ అయ్యింది. మన ఏసీపీ జోన్ వన్ వెంకట్రావు గారు, అలాగే సిఐ గారు సిహెచ్ శ్రీనివాసరావు గారు అండ్ మన క్రైమ్ ఏడీసీపీ గారి సూచనల మేరకు ఇమీడియట్గా రషప్ అయ్యి వీళ్ళని క్యాచ్ చేయడం జరిగింది. ఎందుకంటే Vizag సిటీలో చాలా ఇలాంటి రాబరీస్ అనేటటువంటివి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. నైట్ టైము టెన్ దాటి ఎవరైనా సరే అటు మగ ఆడ అని తేడా లేకుండా ఎవరు నడిచి వెళ్తున్నా సరే ఈ కుర్రోళ్ళు వాళ్ళపై దాడి చేయడము, క్యాష్ కానీ సెల్ ఫోన్లు కానీ లాక్కొని వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే దీనికి లేవు అసలు ఆ అబ్బాయి కూడా ఫైవ్ డేసే అయ్యింది, ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫైవ్ డేస్ దొంగతనం చేశాడు. ఆటో దొంగతనం చేసి వెంకోజీపాలెం వైపుగా వచ్చి వెంకోజీపాలెం కల్ప డిపో దగ్గర సాయిబాబా గుడి దగ్గర అట్లా ఉన్నారు. లెవెన్ థర్టీ టైంలో ఎవరైతే కంప్లైనెంట్ అటువైపుగా వెళ్తున్నాడో ఇమీడియట్గా దిగి అతని దగ్గర ఉండేటటువంటి సెల్ ఫోన్ లాక్కోవడమే కాకుండా ఒక థౌజండ్ రూపీస్ క్యాష్ కూడా లాక్కొని వెళ్ళిపోవడం జరిగింది.
మేడం, వీళ్ళు ఇల్లిటరసీ లేదంటే ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అనా?
వీళ్ళండి అంటే ఒక్కడే చదువుకుంటున్నారు, ఒక నైన్త్ ఒకటి ఎయిత్ అంతే.
ఈ ముగ్గురు నైన్త్ ఒకటి
స్కూల్ డ్రాప్ అవుట్స్ వీళ్ళెవరు ప్రెజెంట్ అయితే మాత్రం చదువుతున్న వాళ్ళైతే కాదు, అందరూ సెవెంత్ ఎయిత్ అలాగా చదవడము, డ్రాప్ అవుట్స్ అయిపోవడం,
నథింగ్ బట్ రోజువారీ ఖర్చుల కోసం ఏదైనా చేసేస్తారు.
ఏదైనా చేస్తున్నారు. ఆ గతంలో అయితే కేసులు ఏమీ లేవు.
ఆరులో కూడా సేమ్.
వాళ్ళలో కూడా రాబరీ రాబరీస్ కాబట్టే మేము చెప్పాల్సి వస్తుంది.
ఎలక్షన్.
ఎందుకంటే వాళ్ళు చేస్తున్నారు, చేయట్లేదని చెప్పట్లేదు. బట్ మా యాక్షన్ ఎంత క్విక్గా ఉన్నది అని చెప్పడానికే తెలియజేస్తున్నాము. అంటే ప్రజలు ఎవరు కూడా భయపడుకో భయ భయపడవద్దు, వాళ్ళలో ప్యానిక్ అనేటటువంటిది ఏ విధంగా కూడా కలగకూడదు. ఇది మా cp గారి ఆర్డర్స్ మా అందరికీ. అందుకే చాలా క్విక్గా రెస్పాన్స్ అనేటటువంటిది ఉంటుంది, క్యాచ్ చేయడం జరుగుతుంది వాళ్ళందరినీ కూడా. మరి మైనర్స్ కాబట్టి వీళ్ళని కంపల్సరీగా హోమ్కి పంపిస్తున్నాము, మేజర్స్ని ఎట్లాగో రిమాండ్కి పంపిస్తున్నాము.
మేడం, ఈ ఆటోలో వాళ్ళు జంప్ అయిపోయారు కదా, ఎప్పుడు క్యాచ్ చేశారు మీరు? సెవెన్ థర్టీ మీరు కంప్లైంట్ చేశారు ఈరోజు మార్నింగ్.
ఈరోజు మార్నింగ్ ఈరోజు మార్నింగ్ ఏడింటికి క్యాచ్ గంటలకండి జోడుగుళ్ళపాలెం బార్ అండ్ రెస్టారెంట్లో ఈ కంప్లైనెంట్ సునీల్ దాస్ పనిచేస్తున్నాడు. ఆ రెస్టారెంట్లో కిచెన్ క్లీనింగ్ స్వీపర్గా అతను పనిచేస్తున్నాడు. ఒరిజినల్గా అతనిది ఒరిస్సా గంజాం డిస్ట్రిక్ట్. అతను మూడు నెలల ఆ బార్ అండ్ రెస్టారెంట్లో పనిచేస్తున్నాడు. నిన్న నాలుగు గంటల టైంలో ఇతనేమో ఆ పక్కన కొంచెం బార్ అండ్ రెస్టారెంట్కి కొంచెం దూరంలో నిల్చొని ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఇంతలో ఏ వన్ ముద్దాయి అతని దగ్గరికి వచ్చి అతని జోబులో ఉండేటటువంటి చాకు చూపించి, నువ్వు సెల్ ఫోను ఇస్తావా తోసేయాలా అన్నట్టు బెదిరించడంతో ఇమీడియట్గా సెల్ ఫోను ఇచ్చేయడం జరిగింది. అతను ఇస్తుండగానే వాళ్ళ ఫ్రెండ్స్ అయినటువంటి ఇంకొక ముగ్గురు ఒక స్కూటీ మీద అక్కడికి వచ్చి ఇమీడియట్గా వాడి జోబులు అవన్నీ కూడా చెక్ చేసి జోబులో ఉండేటటువంటి పదకొండు వందల యాభై రూపాయల క్యాష్ని వాళ్ళు కూడా బెదిరించి గట్టిగా వాడిని పట్టుకొని తీసుకొని పోవడం జరిగింది. ఇమీడియట్గా అతను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అంటే వన్ వన్ టూ కాల్ ప్రకారం మా వాళ్ళు మళ్ళీ బృందాలుగా ఏర్పాటయ్యారు. ఆర్లోవా ఎస్ఐ అండ్ సిఐ గారు సిహెచ్ శ్రీనివాసరావు గారు, అలాగే ఏసీపీ గారి ఆధ్వర్యంలో ఆ బృందాలుగా ఏర్పడ్డారు. ఏర్పడి అసలు చాలా క్విక్గా వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది. ఈరోజు ఫైవ్ థర్టీ టైంలో వాళ్ళని క్యాచ్ చేశాము. అయితే వీళ్ళు మాత్రం చాలా నొటోరియస్. నలుగురిని క్యాచ్ చేయడం జరిగింది. నలుగురిలో ఒక ఇంకొక వ్యక్తి, నాలుగో వ్యక్తి మామిడి ప్రసాద్, ఆరులో అండ్ దగ్గర ఆ, నివాసులు అందరికీ కూడా గాంజాయి తాగడము, అన్ని వ్యసనాలకి లోనున్నారు. సో సేమ్ అసలు Vizag లో ఆ, ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ చూస్తున్న కేసులు ఈ రాబరీస్, డెకాయిటీస్ అండ్ స్నాచింగ్స్ ఏమైతే జరుగుతున్నాయో అన్నింట్లో కూడా కుర్రోళ్ళు అయితే మాత్రం గాంజాయికి అలవాటు పడిపోయారు. అదేవిధంగా ఆ, మందు తాగడం, ఆ, సిగరెట్లు తాగడం, ఇతర నార్కోటిక్ డ్రగ్స్ ఏ ఉంటే వాటిని సేవించడము, దానికోసం మనీ కావాలి కాబట్టి ఈ ఎక్స్టార్షన్ చేయడము లేదా రాబరీ చేయడము, డెకాయిటీ చేయడం అనేటటువంటిది కామన్గా అయిపోతుంది. మా మేము ఒకటే హెచ్చరిస్తున్నాము, మీ లైఫ్స్ మాత్రం పాడు చేసుకోవద్దు. అందరూ కుర్రాళ్ళు ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈవెన్ ఎయిటీన్ ఇయర్స్ కూడా కంప్లీట్ అవ్వనటువంటి వాళ్ళు మేమైతే షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. రౌడీ షీట్స్ని ఓపెన్ చేసేస్తాము ఇమీడియట్గా. మీకు భవిష్యత్తు ఉండదు. చాలా cp సార్ అయితే చాలా హెచ్చరిస్తున్నారు, ఏ రౌడీ షీటర్ కూడా Vizag లో ఉండడానికి లేదు. వాళ్ళు ఉంటే జైల్లో ఉండాలి, లేకుంటే Vizag బయట ఉండాలి. అంతేగాని రౌడీ షీట్ అనే వ్యక్తి రోడ్డు మీద తిరిగే ప్రసక్తే లేదు. దీన్ని గమనించండి. మీ భవిష్యత్తును మాత్రం పాడు చేసుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో. ఒకసారి షీట్ ఓపెన్ అయింది అంటే మీ జీవితాంతం కంటిన్యూ అవుతుంది. ఇది ఇది ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే పేరెంట్స్ చెప్తున్నది ఏంటంటే పిల్లల్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. పిల్లలు ఏం చేస్తున్నారు అనేది, వాళ్ళ భవిష్యత్ ఏంటి అనేది ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేయండి. అబ్బాయి అమ్మాయి బయటికి వెళ్తున్నారు, ఆ, చదువుకుంటారు.
Thanks for watching. Please subscribe our SpyNewsLive channel.